One and only C M R shopping mall Miyapur లో సెప్టెంబర్ పదిన గొప్ప ప్రారంభం.
వరుస విమాన ప్రమాదాలు ప్రపంచవ్యాప్తంగా కలవరపెడుతున్నాయి. ఒక ఘటన తర్వాత మరొక ఘటన తెరపైకి వస్తూనే ఉన్నాయి. అహ్మదాబాద్ విమాన ఘటన తర్వాత ఇలాంటి ఘటనలు నిత్యం మనకు కనిపిస్తూనే ఉన్నాయి. తాజాగా మరొక ఘటన వెలుగులోకి వచ్చింది. గన్నవరం ఎయిర్పోర్ట్లో బెంగళూరు వెళ్ళేటువంటి ఎయిర్ ఇండియా విమానానికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. రన్వే పైన టేకాఫ్ అవుతున్నటువంటి సమయంలో ఎదురుగా ఒక పక్షి బలంగా విమానాన్ని ఢీకొట్టింది. దీంతో విమాన రెక్కలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అప్రమత్తమైన పైలట్ సడన్ బ్రేక్ వేసేశాడు. ఆ వెంటనే విమానాన్ని వెనక్కు తీసుకువచ్చాడు. పార్కింగ్ లాంచ్ ప్రాంతానికి విమానాన్ని తీసుకువచ్చి ఆపాడు. ఆ వెంటనే ఎయిర్ ఇండియా టెక్నికల్ టీంతో పాటు విమానాశ్రయ అధికారులు విమానంలో తనిఖీలు నిర్వహించారు. త్రుటిలో పెద్ద ప్రమాదం తప్పడంతో విమానంలోని ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. అది టేకాఫ్ కాకముందుకే ప్రమాదం జరిగింది కాబట్టి పూర్తి స్థాయిలో పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నటువంటి పరిస్థితిగా మారింది. ఒకవేళ గాల్లో ఉన్నప్పుడు కనుక అలాంటి ప్రమాదం జరిగితే అది ఇంకెలాంటి పెను విపత్తుగా దారితీసేదో కూడా అక్కడ ఊహించుకుంటేనే ప్రయాణికులకు వెన్నులో వణుకు పుడుతున్నటువంటి సందర్భం. ఇప్పటికే ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. వివిధ దేశాల్లో కూడా నిత్యం ఎన్నో కాడ ఈ విమాన ప్రమాదాలకి సంబంధించినటువంటి ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో మరలా మరలా మన దగ్గర కూడా ఈ ఘటనలు ఏదో ఒక సాంకేతిక లోపానికి సంబంధించి మొన్న శంషాబాద్లో కానీ ఇతరత్ర విమానాశ్రయాలను కూడా, ఢిల్లీ విమానాశ్రయాలను కానీ ఇలాంటి ఘటనలు, సాంకేతిక సమస్యల ఘటనలు వరుసగా వెలుగు చూస్తున్నాయి. తాజాగా గన్నవరం ఎయిర్పోర్ట్లో చోటు చేసుకుంది ఘటన. ఇక మొన్న నాగ్పూర్లో కూడా ఇలాంటి ప్రమాదమే చోటు చేసుకుంది. త్రుటిలో విమాన ప్రమాదం తప్పింది. నాగ్పూర్ నుండి కోల్కతాకు వెళ్తున్నటువంటి విమానాన్ని తిరిగి నాగ్పూర్లో అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. ఒక పక్షి ఢీకొనడంతో విమానం ముందు భాగం అక్కడ కూడా పూర్తిగా దెబ్బతింది. దీంతో పైలట్ అత్యవసర ల్యాండింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ ఘటన జరిగిన సమయంలో విమానంలో రెండు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. ఘటన దరిమిల వారంతా సురక్షితంగా ఉన్నారు. ఇక విమానాన్ని పక్షి ఢీకొన్నంతనే విమానం కుదుపునకు లోనైంది. దీంతో ప్రయాణికులు ఆందోళన చెందారు. అయితే పైలట్ ఎంతో చాకచక్యంతో అత్యవసర ల్యాండింగ్ చేశారు. విమానాశ్రయం సీనియర్ డైరెక్టర్ అబిద్ రూహి ఒక ప్రకటనలో ఇండిగోకు చెందిన నాగ్పూర్ కోల్కతా విమానం నెంబర్ సిక్స్ ఈ ఎయిట్ వన్ టూని పక్షి ఢీకొట్టిందని, తర్వాత విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేయడం జరిగిందంటూ కూడా ఆయన చెప్పారు. ఈ ఘటన పైన దర్యాప్తు కూడా చేస్తున్నామన్నారు. సో ఈ ఘటన జరిగిన రెండు రోజులు కూడా కాకముందుకే మరొక ఘటన ఇప్పుడు వెలుగు చూడడం సంచలనంగా మారింది. ప్రయాణికులని తీవ్ర ఆందోళనకు గురి చేసింది. ముఖ్యంగా విమానాలలో నిత్యం ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకైతే తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు. సాంకేతిక సమస్యలే కానీ, ఇలాంటి ఘటనలే కానీ, లేకుంటే విమానాశ్రయంలో లేకుంటే విమానంలో నెలకొంటున్నటువంటి కొన్ని చిన్న చిన్న ఘటనలు కానీ తీవ్రంగా భయాందోళనకు గురి చేస్తున్నాయి. గాల్లోకి వెళ్ళినటువంటి విమానం తిరిగి మరలా సేఫ్గా ల్యాండ్ అయ్యేంత వరకు కూడా ఇప్పుడు సురక్షితమా కాదా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు. ఏదేమైనా కూడా త్రుటిలో పెను ప్రమాదం తప్పింది కాబట్టి, అది కూడా గన్నవరం విమానాశ్రయం దగ్గర కాబట్టి అలాంటి ప్రమాదం నుంచి బయటపడడంతో వారందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంటే భయాందోళన పడుతూనే మరొక వైపు ఈ ఘటన నుంచి బయటపడడంతో, ఎలాంటి అపాయం కలగకుండా బయటపడడంతో వారందరూ కూడా తీవ్ర ఆందోళన నుంచి కొంత సంతోష వాతావరణానికి రావడం జరిగింది. వెంటనే ఇంకా విమానానికి సంబంధించి అక్కడ విమానాశ్రయ సిబ్బంది, అదేవిధంగా అధికారులు ఆ విమానానికి సంబంధించిన డ్యామేజ్ను కూడా పరిశీలించి దాన్ని సెట్ చేశారు. మిగతా ప్రయాణికులను ఆల్టర్నేట్ రూట్లలో, ఆల్టర్నేట్ వేలో వారిని ఎక్కడికక్కడికి చేర్చేందుకు కూడా అన్ని రకాల ప్రయత్నాలు కూడా కొనసాగించినట్టుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.